మా అబ్బాయిని చంపేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా. ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి స్కూల్ వెనకాల పడేశారు.
అబ్బాయిని చంపేశారా? స్కూల్ వెనక పడేశారా?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన అబ్బాయా?
మా ఆయన చేతబడులు చేశారు. మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు పదో నెల వచ్చింది.
మీ ఆయనకి చేతబడి చేశారు. ఈ వాక్యం మాట్లాడుతుంటే ఎందుకు ఏడుస్తూ కూర్చున్నావు అక్కడ?
నాతో మాట్లాడయ్యా అని అడుగుతున్నానయ్యా. నా బిడ్డ చిన్న బిడ్డ తాగుతున్నాడు, బాగా పడిపోయాడు. మొన్న వాగు దగ్గరికి వెళ్ళి ఎక్కడో ఎవరో తీసుకొచ్చారు. ఆ బిడ్డ దగ్గర డబ్బులన్నీ తీసేసుకున్నారు. తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేసి వెళ్ళిపోయారు. ఆ పిల్లోడిని అట్టు సరి చేసుకోవాలా అని ఏడుతున్నాను తండ్రి.
బా, కొడుకు గురించి ఇంకొక కొడుకున్నాడా? ఆ చిన్న కొడుకుని ఎలా సరి చేసుకోవాలా అని ఏడుస్తుందట
ముగ్గురే ముగ్గురైతే ఒక
సహోదరి సుశీల. సుశీల ఎవరు? అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
లామ్ నుండి వచ్చాను. లామ్ లామ్ నుండి వచ్చాను. లామ్ అండి ఊరు.
లాము. ఏం సమస్యతో వచ్చావు?
మా అబ్బాయిని చంపేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా. ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి చలపతి వెనకాల పడేశారు చంపేసి.
అబ్బాయిని చంపేశారా? చంపేసి
చలపతి స్కూల్ వెనకాల పడేశారు.
స్కూల్ వెనక పడేశారా?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన అబ్బాయా?
పెళ్ళి అవ్వలేదు.
ఇంకా పెళ్ళవలే,
పెళ్ళి చే పెళ్ళి చేయాలనుకున్నాం.
చంపేశారు.
మా ఆయన చేతబడులు చేశారు. మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు పదో నెల వచ్చింది,
మీ ఆయనకి చేతబడి చేశారు.
చనిపోయాడు.
నన్ను ఎప్పుడన్నా చూసావా నువ్వు?
చూడలేదయ్యా నేను ఎప్పుడు చూడ. మా అక్కయ్య మొన్న విజయవాడ వెళ్ళాను, నువ్వు అక్కడికి వెళ్ళాను చెబితే వచ్చాను.
చూసారా? ఆమె దుఃఖము, ఆమె వేదన, ఆమె కలవరం. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన తన కొడుకును చంపేశారట.
భర్తను చేతబడి చేసి చంపేశారట. ఆమె అక్కడ కూర్చొని ఏడుస్తుంది. ఆమె హృదయంలో ఏంటో తెలుసా? ఇప్పుడు భర్త లేడు, పోషించే కొడుకు లేడు, ఇక వృద్ధాప్యంలోకి వెళ్తుంది. రేపు నన్ను ఎవరు పోషిస్తారని ఒక దుఃఖం, రేపు నా పరిస్థితి ఏంటని ఒక భయం, రేపు నా జీవితం ఏమిటని ఒక కలవరం, ఒక అధైర్యం తన హృదయంలో కొట్టుమిట్టాడుతూ కూర్చున్నది అక్కడ.
చిన్న అబ్బాయి తాగు
ఈ వాక్యం మాట్లాడుతుంటే ఎందుకు ఏడుస్తూ కూర్చున్నావు అక్కడ?
నాతో మాట్లాడయ్యా అని అడుగుతున్నానయ్యా. నా బిడ్డ చిన్న బిడ్డ తాగుతున్నాడు బాగా, పడిపోయాడు మొన్న వాగు దగ్గరికి వెళ్ళి ఎక్కడో ఎవరో తీసుకొచ్చారు. ఆ బిడ్డ దగ్గర డబ్బులన్నీ తీసేసుకున్నారు. తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేసి వెళ్ళిపోయారు. ఆ పిల్లోడిని అట్టు సరి చేసుకోవాలా అని ఏడుతున్నాను తండ్రి.
బా, కొడుకు గురించి ఇంకొక కొడుకున్నాడా? ఆ చిన్న కొడుకుని ఎలా సరి చేసుకోవాలా అని ఏడుస్తుందట.
ముగ్గురే ముగ్గురైతే ఒక అబ్బాయి పెళ్ళి అయిపోయారు.
చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ గుంటూరు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మొదటిగా ఈ తల్లిని దర్శించాడు. హల్లెలూయా. అమ్మా, కొడుకుని ఎలా సరి చేసుకొని ఏడుస్తున్నావు?
బిడ్డ బాగుపడాలనేసి స్వస్థత కోల్పోయాను.
ఒక బిడ్డనే కోల్పోయి ఏడుస్తున్నావు, భర్తను కోల్పోయి ఏడుస్తున్నావు.
అవును
నీలాంటి తల్లులు, నీలాంటి బిడ్డలు ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ముందుగా నిన్ను దర్శించాడు.
యేసయ్య
పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెబుతున్నాడు, నీ కొడుకున్నాడు కదా చిన్న ఆయన, నీ చిన్న కొడుకుకి యేసయ్య అగ్ని కంచెగా నిలబడుతున్నాడట.
అవును.
యేసయ్య నీ కుమారుణ్ణి మారుస్తున్నాడు.
నాకు నా బిడ్డ
యేసయ్య నీ ఇంట్లోకి వస్తున్నాడు. సుశీలమ్మ, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నిలబడుతున్నాడు ఇప్పుడు. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, ఇక నువ్వు దుఃఖపడాల్సిన పని లేదు, ఇక నువ్వు కలవరపడాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను పిలుచుచున్నాడు. అమ్మా, ధైర్యం తెచ్చుకో, నీ కొడుకును దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీకు ఆయుష్ను పెంచుతున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. నీ కుటుంబానికి ఆయనే ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. నీతో దేవుని సన్నిధిని నేను పంపిస్తున్నాను తల్లి. పరిశుద్ధాత్మను రిసీవ్ చేసుకో. టచ్.
అబ్బా, గట్టిగా చప్పట్లు కొట్టండి. బిడ్డా, ఈరోజు దేవుడు నీ కొడిదే చెబుతున్నాడు. మమ్మీ, నీకేం కాదు, యేసయ్య ఉన్నాడు, వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు.